ఆస్తులకు భంగం కలిగించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తక్షణం రద్దు చేయాలంటూ కాకినాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన ర్యాలీ నిర్వహించారు. బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ముత్తంటి విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల స్థిరాస్తులకు సంబంధించి వివాదాల పరిష్కారంలో న్యాయస్థానాలు కీలక పాత్ర పోషించేదని, బాధితులకు న్యాయం జరిగే విధంగా ఉభయ పక్షాల సాక్ష్యాలను విచారించి అనంతరం తీర్పులను వెలువరించే పద్ధతి కొనసాగేదని, కానీ ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా న్యాయస్థానాలకు ఉండాల్సిన అధికారాలను రెవెన్యూ శాఖకు బదిలీ చేయడంతో ప్రజల ఆస్తులకు తీరని నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ప్రజల ఆస్తులను పరిరక్షించాల్సిన ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చట్టాలు అమలు చేయడం పట్ల న్యాయవాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆయన తెలిపారు.
Land titling act act twenty seven of twenty three అని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వలన సామాన్య ప్రజల, మధ్యతరగతి ప్రజల ఆస్తులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుచేతనంటే ఏదైనా ఒక స్థలానికి సంబంధించి కానీ, ఇంటికి సంబంధించి కానీ ఏదైనా వివాదం వస్తే ఈ చట్టం ద్వారా సివిల్ కోర్టుకి ఏ విధమైనటువంటి జ్యూరిడిక్షన్ లేకుండా చేయడం జరిగింది. కోర్టుల్లో కోర్టులకు ఉన్నటువంటి జ్యూరిడిక్షన్ని తొలగించడం వలన ఈ చట్టంలో అంతా పూర్తిగా రెవెన్యూ అఫీషియల్స్ అఫీషియల్స్ అపాయింట్ చేయబడతారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది జవహర్ అలీ మాట్లాడుతూ ప్రజల స్థిరాస్తులకు భంగం కలిగించే విధంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉన్నందున దీని ద్వారా ప్రజలకు పెనుముప్పు పొంచి ఉందని ఆయన తెలిపారు. న్యాయస్థానాలు చేయాల్సిన కార్యకలాపాలను రెవెన్యూ శాఖకు బదిలీ చేయడం దారుణం అన్నారు. ఆస్తి తగాదాల పరిష్కారం కేవలం న్యాయస్థానాల పరిరక్షణలోనే కొనసాగుతూ ఉండగా నేడు ఈ ప్రజా వ్యతిరేక చట్టం ద్వారా రాజకీయ నాయకులకు అత్యంత సన్నిహితంగా ఉండే రెవెన్యూ శాఖకు బదలాయిస్తే రాజకీయ జోక్యం పెరిగి ప్రజలు తీవ్రంగా నష్టపోతారని జవహర్ తెలిపారు.
అంతర్జాతీయంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఏదో రకంగా పారిశ్రామికవేత్తల్ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాలని అక్రమ దృష్టితో అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా భారతదేశంలో నీతి ఆయోగ్ పేరు మీద రాష్ట్రాల్లో ఈ నల్ల చట్టాలను తీసుకొస్తున్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక కొత్త యాక్ట్ని తీసుకురావడం ద్వారా ప్రజాస్వామ్యానికి భంగం కలిగించడమే కాకుండా సామాన్య ప్రజల యొక్క హక్కులను నిర్ధారించే శక్తి కేవలం రెవెన్యూ అధికారుల చేతుల్లో ఉంచి కోర్టులకు వెళ్ళడానికి వీలు లేకుండా కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో ఈ రోజున న్యాయవాదులందరూ కూడా ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.